నమస్కారం ఫ్రెండ్స్. చెన్నైలో జరిగిన ఈ థర్మల్ ప్లాంట్లో 9 మంది అస్సాంకి చెందిన వర్కర్స్ మరణించడం జరిగింది. దాదాపు 30 మీటర్ల పైనుంచి ఆ స్కాఫోల్డింగ్స్ అంటే ప్రాబ్లం వల్ల ఆ స్ట్రక్చర్ మొత్తం కూలిపోయి దాదాపు 9 మంది అస్సాంకి చెందిన వాళ్ళు మరణించారు. ఇది ఒక పెద్ద ప్రశ్న ఏమంటే, ఇలాంటి పనులు చేయడానికి BHEL సంస్థ అస్సాం నుంచి వర్కర్స్ ఎంప్లాయ్ చేసి చెన్నైలో వర్క్స్ చేయిస్తుంది. అంటే దీని అర్థం ఏమి? సౌత్ ఇండియాలో ఈ వర్క్ చేసే ప్రొఫెషనల్స్ వర్కర్స్ లేరనా, లేదా అస్సాంకి చెందిన వర్కర్స్ టెక్నికలీ సౌండ్ చీప్ అనా? మనం అబ్జర్వ్ చేస్తే ఈ పనులు ఇక్కడ వర్కర్స్ కూడా చేస్తారు. కానీ అస్సాం వర్కర్స్ ఎంత చీప్గా వర్క్ చేస్తున్నారంటే, అస్సాం నుంచి ఇంపోర్ట్ చేసుకొని చెన్నై లాంటి సౌత్ ఇండియన్ స్టేట్లో వర్క్ చేసి, అంటే BHEL లాంటి ప్రభుత్వ రంగ సంస్థనే ఇలాంటి పనులు చేస్తుంది. అంటే డబ్బులు మిగిలించుకోవడానికి చీపెస్ట్ లేబర్ని BHEL లాంటి ప్రభుత్వ రంగ సంస్థనే వాడుకుంటుంది. అంటే ఇంకా ప్రైవేట్ రంగ సంస్థలు ఎందుకు వాడుకోవద్దో మనమందరము ఆలోచించాలి. ఒక ప్రభుత్వ రంగ సంస్థ లోకల్ లేబర్ని ఎంప్లాయ్ చేసుకోకుండా అస్సాం నుంచి తెచ్చిన లేబర్తోని తన ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకుంటుంది. అంటే లాభమే పరమావధి. ఓ ప్రభుత్వ రంగ సంస్థ లాభం కోసం లోకల్ అది వోకల్ ఫర్ లోకల్ అనే కాన్సెప్ట్ని అటకెక్కించి అస్సాం నుంచి లేబర్ ఎంప్లాయ్ చేయటం వల్ల ఇవాళ దుర్ఘటనలో ఈ విషయం బయటపడింది. కానీ వందలాది ప్రాజెక్టులు ఇలా చీపెస్ట్ లేబర్తోనే ఒక ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్నో ఇవి కొనసాగిస్తూ ఉన్నాయి. ఇది ఆలోచించవలసిన విషయం.